అక్కడ సురేంద్ర రాజంబేడు గురు వెంకటేశ్వరుల శ్రీనివాసులు అంగయ్య జీవా राजेकर <laughs> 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 మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో దాదాపుగా ఏకపక్షంగా ఈ ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది సర్వేపల్లి ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపిస్తున్నారు దశాబ్దాలుగా పనిచేసినటువంటి కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు సానుభూతిపరులు ఈరోజు ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరుగుతుంది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం ప్రజలు వాటి ద్వారా లబ్ధి పొందడం లబ్ధి పొందినటువంటి ప్రజలు కృతజ్ఞతాభావంతో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేయడంతో ఈరోజు దాదాపుగా ఎనభై శాతం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపిస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి శక్తిగా ఉంది సర్వేపల్లి నియోజకవర్గంలో దానితో పాటు ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం శుభ పరిణామంగా భావిస్తున్నాం ప్రత్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి ఈరోజు నేరుగా ప్రజలకి డబ్బులు పంచడం అదేవిధంగా ప్యాకేజీలు అంటే వెయ్యి రూపాయలు ఇస్తే ఎంతమంది రెండు వేలు ఇస్తే ఎంతమందిని తీసుకొస్తారు మనిషికి అని చెప్పి చెప్పి కూలి ఇచ్చి కూలి జనాన్ని తీసుకెళ్లి కండువాలు పెంచుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది కాబట్టి రేపు రాబోయేటువంటి రోజుల్లో ఎవరితో ఏమీ సంబంధం లేకుండా లబ్ధి పొందినటువంటి ప్రజలందరూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఈరోజు అడుగులు వేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది దురదృష్టకరమైనటువంటి సంఘటన చంద్రబాబు నాయుడు గెలవలేక ఓటమిని భరించలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి ఉచ్చికొలుపుతున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న జరిగినటువంటి దాడి హేయమైనటువంటి చర్య భారతదేశ ప్రధానమంత్రితో సహా అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు మంత్రులు కూడా ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తున్నారు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా చంద్రబాబు ఒక పక్క సానుభూతి పక్క సానుభూతి కోసం డ్రామాలు ఆడారని చెప్పి చెప్పి వాట్సాప్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేత పెట్టిస్తున్నాడు ఒక పక్క దీని మీద విచారణ జరిపించాలి అని చెప్పే అంటున్నాడు చంద్రబాబు నాయుడికి వెన్నుపోటు పోటు అనేటువంటి రెండు వెన్నతో పెట్టినటువంటి విచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు పక్కన చేరి వెన్నుపోటు పడడం ఎదురుగా ఉండేటువంటి వాళ్ళని ఏదో ఒక విధంగా వాళ్ళని తొదముట్టించాలనేటువంటి ఆలోచన చేయడం అందులో భాగంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు గురిపెట్టి దానిని కణత మీదకి వదిలినట్టుగా అర్థమవుతుంది అది తప్పి నుదుటికి తగిలింది కాబట్టి కొంతమంది మాట్లాడేటువంటి విధంగా దూరం నుంచి వచ్చినటువంటి గాయపరిచినటువంటిది కాస్త అంటే కన్ను లేకపోతే కణితకు జరిగేటువంటి పరిస్థితి ఈరోజు అందరు గమనిస్తున్నారు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు ఖాయం అనేటువంటిది తేలడం చివరికి చంద్రబాబు కుప్పం నియోజకవర్గంలో కూడా చంద్రబాబు ఎదురు ఇవ్వాల్సిన ఎదురు ఎదుర్వాల్సినటువంటి ఎదిరియాల్సినటువంటి పరిస్థితి రావడంతో ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేమని చెప్పి రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతున్నారు అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద జరిగింది అని చెప్పి చెప్పి నేను భావిస్తున్నాను ఈరోజు మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఆయన జయంతిని పురస్కరించుకుని ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ విఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిపడ్డిన వెయ్యి కోట్ల రూపాయలు విలువైనటువంటి స్వరాజ్ మైదానంలో ఆయనకి ఘనంగా గౌరవం గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు దాని విగ్రహాన్ని నిర్మించి సుప్రసిద్ధమైనటువంటి పర్యాటక కేంద్రంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది స్వరాజ్ మైదాన్ని అంబేద్కర్ గారి స్మృతి వనం కింద తప్పనిసరిగా అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడం ప్రతి ఒక్కరిని గౌరవించడం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటుగా ఆనవాయితీగా మారినటువంటి నేపథ్యంలో ప్రజలందరూ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి పైన ఉన్నటువంటి మహనీయుడు బీఆర్ అంబేద్కర్ గారు లాంటి మహోన్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి వ్యక్తుల ఆశీస్సులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి తిరుగులేనటువంటి అయినటువంటి విషయాన్ని సాధించబోతున్నాడు అనేటువంటిది స్పష్టంగా అర్థం